ఎక్కడ దొరికితే అక్కడ తాకట్టు పెట్టి ఇష్టానుసారంగా చేసేసారు ఇది క్లియర్గా నేను చెప్పేది కాదు ఇది నీతి ఆయోగ్ చేసిన ఎక్సర్సైజ్ ఒక రాష్ట్రాని చేసిన పని కాదు దేశ ఆర్థిక పరిస్థితిని అధ్యయనం అధ్యయనం చేసి రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు తీసే పోవాలో ఒక సజెస్టివ్గా అడ్వైజరీ బాడీ అయినటువంటి నీతి ఆయోగ్ తయారు చేసిన రిపోర్ట్ ఇది నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే పద్దెనిమిది రాష్ట్రాల్లో పదిహేడు రాష్ట్రం మంది బాటం అన్నింటికంటే కిందన ఉన్నాం ఫిజికల్ డెఫిసిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ పది పర్సెంట్ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో పెట్టలేదు ఇది సినారియో దెన్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గిపోయింది సోషల్ సర్వీసెస్ అండ్ ఎకనామిక్ సర్వీసెస్ సెక్టర్లో ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ అరవై పాయింట్ ఒక పర్సెంట్ రెస్పెక్టివ్లీ అనే అక్యూములేటివ్ బేసిస్ ఉండాలి పద్దెనిమిదిలో ఉంది అలాంటిది ఇక్కడికి వస్తే పూర్తిగా పద్దెనిమిది ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ తగ్గిపోయింది దీ సోషల్ సర్వీసెస్ ఎకనామిక్ సర్వీసెస్ అరవై పాయింట్ ఒక్క పర్సెంట్ తగ్గిపోయింది ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్ ఫిగర్స్ చూస్తే సోషల్ సర్వీసెస్ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు ఇది మూడు వందల అరవై కోట్లు ఎకనామిక్ సర్వీసెస్ పదహారు వేల ఆరు వందల తొంభై ఒకటి ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు మొత్తం పంతొమ్మిది వేల అరవై ఒకటి పెడితే ఏడు వేల నలభై నాలుగు ఇది కూడా ఆ రోజు బడ్జెట్ పద్నాలుగు పంతొమ్మిది లో బడ్జెట్ ఇరవై ఒక పంతొమ్మిది ఇరవై నాలుగు ఎక్కువ బారోయింగ్స్ ఆదాయం పెరగడం బడ్జెట్ ఫిగర్స్ పెరగడం అన్నీ వస్తాయి దాంట్లో కూడా తగ్గి పెట్టారు ఇక్కడ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ అంటే సోషల్ అండ్ ఎకనామిక్ సర్వీసెస్ ఎకనామిక్ సర్వీసెస్లో అగ్రికల్చర్ ఇరిగేషన్ ఇండస్ట్రీస్ ఎనర్జీ ట్రాన్స్పోర్ట్ రూరల్ డెవలప్మెంట్ ఇవన్నీ వస్తాయి సోషల్ సర్వీస్లో సోషల్ సెక్యూరిటీ సెక్యూరిటీ సోషల్ సెక్యూరిటీ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ హెల్త్ కేర్ ఇవన్నీ వస్తాయి అంటే అందులో కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం హెల్త్లో హాస్పిటల్స్ కడతాం ఎడ్యుకేషన్లో స్కూల్ బిల్డింగ్స్ కడతాం వెల్ఫేర్లో వచ్చే కొద్దికి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కడతాం ఇలాంటి వేరియస్ దాంట్లో కూడా ఎక్స్పెండిచర్ పెట్టలేదు నేను ఎంతో పని జోన్లో పెట్టాను ఎస్సీలు పెట్టాను అని మాట్లాడే ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వచ్చిన డబ్బుల్ని ఏం చేశారో దిక్కు తెలియకుండా ఖర్చు పెట్టి మొత్తం విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు ఆ విషయం నేను పదే పదే చెప్పాను ఇప్పుడు అది విషయమే నీతి ఆయోగ్ కూడా కన్ఫర్మ్ చేశారు నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే షేర్ ఆఫ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ టు టోటల్ ఎక్స్పెండిచర్ అండ్ బారోయింగ్స్ ఇది మనం చూసినప్పుడు మొత్తం బడ్జెట్ ఎస్టిమేట్స్ అండ్ అండర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చూస్తే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కెపెక్స్ బాస్ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ టోటల్ ఎక్స్పెండిచర్ ఇక్కడ బారోయింగ్స్ అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు చేస్తే పెట్టింది ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు ఇక్కడికి వచ్చే టోటల్ ఎక్స్పెండిచర్ రెండు వేల రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది నలభై మూడు కోట్లు పెడితే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అప్పు తెచ్చినప్పుడు దాంట్లో కనీసం కొంత డబ్బులైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ తిరిగి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టి ఉంటే ఆదాయం పెరుగుతుంది అప్పు తెచ్చి వడ్డీ కట్టి అప్పు తెచ్చి ఇష్టానుసారంగా జలసాలు చేస్తే ఏ విధంగా ఆదాయం పెరుగుతుంది ఆదాయం కూడా తగ్గిపోతుంది ఇది ఒక విషయ సర్కుల్ తయారయ్యే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే Committed expenditure. E committed expenditure ni motom, Committed expenditure constitutes the largest share at 51% of revenue expenditure. Committed expenditure includes expenditure on salaries, pension, interest payment, administrative expenditure. In the low committed expenditure increased at an average annual rate of 11.6% in the last five years. బాగా పెరిగిపోయే పరిస్థితి వచ్చింది కమిటెడ్ ఎక్స్పెండిచర్ యాజ్ ఎ పర్సంటేజ్ ఆఫ్ ద రెవెన్యూ రిసీఫ్ట్స్ ఇంక్రీజ్ ఫ్రమ్ ఫిఫ్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇన్ ఎయిటీన్ నైన్టీన్ తెలుగుదేశం సిక్స్టీ ఫోర్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఇన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఏం పెరిగింది